సో డియర్ ఫ్రెండ్స్, అందరికీ మన ఛానల్కు స్వాగతం. ముఖ్యంగా ఏపీడిఎస్సి అనేది దాదాపు అంటే ఆల్మోస్ట్ ఒక ఎగ్జామినేషన్ ట్రెండ్ అనేది తెలుస్తుంది. సో ఈరోజు ఆల్మోస్ట్ మనకు ఫోర్టీన్త్ దాదాపు చాలా వరకు ఎస్సీ ఎగ్జామ్స్ అనేటివి కంప్లీట్ అవుతున్నాయి. తర్వాత ఈరోజు ఎడ్జిటి ఎగ్జామ్స్ కూడా స్టార్ట్ కాబోతున్నాయి ఈవినింగ్ సెషన్. సో ఇప్పటి వరకు ఉన్న ట్రెండ్ని గమనించినట్టయితే ఎట్లా వస్తుంది, మరి జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏది చాలామంది అడుగుతున్నారు. సరే ఎట్లా సార్ ఏం సంగతి అంటే డైరెక్ట్గా చెప్ప చెప్పే ముందు ఏది ఏ ఫ్యాక్టర్ జాబ్ డిసైడ్ చేయబోతుంది చెప్పే ముందు మిత్రులందరికీ విజ్ఞప్తి, మన ఛానల్ కనుక మొదటిసారి వచ్చినట్టయితే లేదా సబ్స్క్రైబ్ దయచేసి చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మిత్రులందరికీ విజ్ఞప్తి, తప్పనిసరిగా మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోవాలని రిక్వెస్ట్ చేస్తూ సో టాపిక్ ఎంటర్ అవుతున్నాం. ఏది డిసైడ్ చేయబోతుంది జాబ్ ఉద్యోగాన్ని డిసైడ్ చేయబోతే ఏంది అంటే ఏపీడిఎస్సిలో రెండు కాంటెంట్ పెడగాజీ కీలకం. ఎవరైతే కాంటెంట్ పెడగాజీ బాగా చేస్తారో వాళ్ళకు జాబ్ ఖచ్చితంగా వస్తుందని అనిపిస్తుంది. ఎందుకోసమనంటే సైకాలజీ కానివ్వండి, పిఐ కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానివ్వండి మోడరేట్గా అడుగుతున్నారు. అంటే ఓవర్ డిఫికల్టీగా పోతలేడు, ఏ కొంచెం చదువుకున్నా సులభంగా చేయగలుగుతున్నారు. ఉదాహరణగా సైకాలజీ చూసినట్టయితే సైకాలజీ జనరల్గా మనకు వచ్చింది. మనం డిగ్రీలో మనం సైకాలజీ బీఎడ్ చేసినప్పుడు చేస్తాం, టెట్కి కూడా ప్రిపేర్ అయ్యారు. ఇప్పుడు ఏ కొంచెం చూసుకున్నా ముఖ్యంగా Telugu academy, Telugu Sanskrit academy books ఎవరైతే ఫాలో అవుతున్నారో లేదా ప్రీవియస్గా మీరు బీఎడ్ చేసినప్పుడు కానివ్వండి, డిఎడ్ చేసినప్పుడు కానివ్వండి, తెలుగు అకాడమీ పుస్తకాలు ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకు బైక్ బై వస్తున్నాయి సైకాలజీలో. పిఐ కూడా అంతే, పిఐకి పర్స్పెక్టివ్స్ ఇన్ ఎడ్యుకేషన్లో తెలుగు సంస్కృత్ అకాడమీ వాళ్ళు డిఎస్సి కోసం ప్రత్యేకంగా బుక్స్ అన్ని అన్ని సబ్జెక్టులు రూపొందించారు. ఎవరైతే వాటిని కొంచెం అనుసరిస్తున్నారో, ఏది చదివినా ఇవి మాత్రం చదువుతున్నారో డెఫినెట్గా అందులో English medium books, Telugu medium books ఉన్నాయి. కన్సర్న్ మీకు తెలిసిందే. ఏదైతే ఎవరైతే ఫాలో అవుతున్నారో వాళ్ళకు కొంచెం అడ్వాంటేజ్ అనిపిస్తుంది, వాళ్ళకు కొంచెం అడ్వాంటేజ్ ఉంటే అనిపిస్తుంది. ఏదైనా వెరీ వెరీ ఇంపార్టెంట్ ఏంటంటే డిసైడింగ్ ఫ్యాక్టర్ ఏదైతే ఏది అని చెప్పబడుతుందంటే మామూలుగా కాంటెంట్ అండ్ పెడగాజీ. ఎందుకని చూసినట్టయితే కాంటెంట్లో మామూలుగా క్రిటికల్గా అడుగుతున్నారు. ప్రశ్న ఈజీగానే అనిపిస్తుంది, కానీ ఆన్సర్స్కి వెళ్ళేటప్పుడు టైం టేకింగ్గా ఉంది. అంటే నాలుగు ఇస్తున్నారు, రెండు ఎలిమినేట్ అవుతున్నాయి, ఇంకా రెండింటిలో కూడా చాలా అంటే ఒక ప్రశ్నలో ఇండైరెక్ట్గా నాలుగు ప్రశ్నలు ఉన్నాయి వాళ్ళు చెప్తున్నారు మన వాళ్ళు. సార్ అది ఒక ప్రశ్న కాదు, ఇండైరెక్ట్గా నాలుగు క్వశ్చన్స్కు మనం ఆన్సర్ ఇచ్చినట్టు అవుతుంది, అందుకే టైం టేకింగ్ అవుతుందని కూడా అంటున్నారు. అదే మ్యాథమెటిక్స్ మిత్రుల దగ్గరకైనా, ఇంగ్లీష్ మిత్రులైనా, బయో సైన్స్ అయినా, ఫిజికల్ సైన్స్ అయినా అడిగే ఎవరిని అడిగినా కూడా ఒకటే వస్తుంది. సార్ క్వశ్చన్ పేపర్ అయితే కాంటెంట్కి సంబంధించి ఈజీగా సులభంగా ఇట్లా చూస్తేనే పెట్టేటట్లేవు, ఉంటాయి ఒక రెండు మూడు బెట్లు ఉంటాయి, కానీ అట్లా కాదు. కాంటెంట్ చదవాల్సిందే, ఒకటికి రెండు సార్లు నాలుగు ఆన్సర్ చూసుకోవాల్సిందే, అందులోకి రెండు ఎలిమినేషన్ చేయొస్తుంది, ఇంకా రెండింటిని మాత్రం చాలా క్రిటికల్గా దగ్గరగా ఉంది.
సో కాంటెంట్లు ఎవరైతే మంచి స్కోర్ చేస్తారో కాంటెంట్లు ఎవరైతే మంచి స్కోర్ చేస్తారో వాళ్ళు జాబ్ పోటీలో ముందుండడానికి చాలా అవకాశం ఉందని చెప్పి కూడా మన వాళ్ళు తెలియజేస్తున్నారు. అంటే వాళ్ళ మాటల్లో వ్యక్తం అవుతుంది కాంటెంట్ అనేది ప్రాణం ఇక్కడ. అదేవిధంగా పెడగాజీ కూడా పెడగాజీ కూడా ఎందుకంటే కాంటెంట్ పెడగాజీకి హైయెస్ట్ మార్క్స్ ఉన్నాయి. కాంటెంట్లో మనకు తెలిసిందే అవుట్ ఆఫ్ ఎయిటీకి ఫార్టీ మార్క్స్ కాంటెంట్, యాభై మార్కుల పేపర్ అదే. పెడగాజీ తీసుకుంటే ఇరవై మార్కులు, twenty forty plus twenty sixty, ఇక మిగిలిన అన్నీ కలిపితే మనకు ఇరవై, జీకే కరెంట్ అఫైర్స్ టెన్, అదేవిధంగా తీసుకున్నట్టయితే సైకాలజీ ఐదు, పిఐ ఐదు. చాలా ఎట్లా ఫ్రేమ్ చేశారంటే క్వశ్చన్ పేపర్ మాత్రం అభినందనలు. ఎవరైతే మామూలుగా ఈ యొక్క ఎగ్జామినేషన్ ప్యాటర్న్ ఏదైతే ఉందో ప్యాటర్న్ మాత్రం చాలా సూపర్గా ఉంది. అదేవిధంగా సైకాలజీలో కూడా కూడా సింపుల్గా ఉంది, కానీ బాగా ఇస్తున్నారు క్వశ్చన్ పేపర్స్. అంటే అంత ఈజీ అని కాదు, బట్ ఈజీగా కొంచెం చదివిన వాళ్ళు కూడా సులభంగా చేయొచ్చు. అదేవిధంగా పర్స్పెక్టివ్స్ లోపల కూడా తీసుకున్నట్టయితే ఎన్ఈపి కానివ్వండి, ఎన్సిఎఫ్ కానివ్వండి, ఆర్టీఈ కానీ, ఆర్టికల్స్ మీద, చైల్డ్ రైట్స్ మీద, ఆ విధంగా వాళ్ళకి ఎట్లా ఉన్నది అంటే ఏదైతే అవసరమో అంటే నాలెడ్జ్ ఉందా లేదా పరిజ్ఞ అంటే పరీక్షిస్తున్నారు, వాళ్ళకు బేసిక్ మీద అవగాహన ఉందా లేదా చేస్తున్నారు. అదేవిధంగా ఈ విధంగా తీసుకున్నట్టయితే పిఐలో కొంచెం ఏమాత్రం పరిజ్ఞానం ఉన్నా సులభంగా చేయగలుగుతున్నారు. ఇక జీకే కరెంట్ అఫైర్స్కి వస్తే మాత్రం స్టాక్ జీకేకి వెళ్ళి ఎక్కువ వస్తున్నాయని చెప్పేసి అభ్యర్థులతోటి మన ఛానల్ నెంబర్ ఆఫ్ ఇంటర్వ్యూస్ చేయడం అనేది జరుగుతుంది. ఆ విషయం చూస్తున్న విషయం తెలిసిందే. డైరెక్ట్గానే మామూలుగా మిత్రులతో వాళ్ళు ఎట్లా రాశారు, క్వశ్చన్స్ ఎట్లా వచ్చాయి అనేది మనం ఇంటర్వ్యూ చేస్తాం. దాని యొక్క సారాంశం మేము ముందు ఉంచడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఉన్నాయి ఎగ్జామ్స్. థర్టీయత్ తెలుగు తీసుకున్నట్టయితే ట్వంటీ నైన్త్ థర్టీయత్ ఉంది. అదేవిధంగా తీసుకున్నట్టయితే మామూలుగా సైన్స్ సబ్జెక్ట్ టీజీటీ సైన్స్ ఇరవై ఐదు అట్లా ఉంది, ట్వంటీ ఫిఫ్త్ అట్లా ఉంది. సో ఎవరికైనా అదేవిధంగా ఎస్జిటి ఈరోజే స్టార్ట్ అయిందంటే మళ్ళీ ఎయిటీన్త్ ఉంది, ఎయిటీన్త్కి వెళ్ళి ఉన్నాయి. ఈరోజు స్టార్ట్ అవుతుంది ఈవినింగ్. సో నెక్స్ట్ ఎగ్జామ్స్ అనేటివి ఉన్నాయి. సో ఎవరైనా జాగ్రత్తగా ఉండండి. కాంటెంట్ పెడగాజీ చాలా క్రిటికల్, అంటే టెన్షన్ పడకండి. చదివింది చదివారు, ఇప్పుడు చేయాల్సిన పని రివిజనే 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 రివిజనే, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మంచిగా బుక్స్ మాత్రం text books, government text books మళ్ళీ ఎక్కడో పట్టుకొని ఏదో నోట్స్ మీరు వేరే ఏది చదువున్నా పర్వాలేదు, అవకాశం ఉంటే ఒకసారి తిప్పండి అంతే. మామూలుగా జనరల్గా బయోసైన్స్లో తీసుకున్నారు, దాదాపు ఏంటంటే టెన్త్ వరకు ఇచ్చారు, కానీ ఇంటర్మీడియట్ లెవెల్ క్వశ్చన్స్ కూడా అడిగారు, ఇంటర్మీడియట్ లెవెల్లో కూడా అడిగారు. ఇక్కడ టీజీటీలను అయితే ఇంటర్మీడియట్ లెవెల్లో ఎక్కువ అడిగినట్టు తెలుస్తుంది, కానీ ఎస్ఏ బయోసైన్స్లో దాదాపు పదిహేను నుండి ఇరవై క్వశ్చన్స్ వచ్చాయి అని చెప్తున్నారు. సో మామూలుగా ఎడ్జిటీ మిత్రులు అడుగుతారు, సార్ ఎక్కడ దాకా చదవాలి, ఎయిత్ వరకు చదువుతామా? కాదు, టెన్త్ Link topics up to tenth వరకు చదవాలి. హానెస్ట్గా చెప్పాలి, ఏదో మీరు అని చెప్తే కుదరదు. ఫర్ ఎగ్జాంపుల్ విటమిన్స్ ఉన్నాయి, విటమిన్స్ ఎక్కడ ఎక్కడ దొరుకుతాయి? టెన్త్ సిలబస్లో ఉంది, టెన్త్లో ఉంది, ఎక్కడన్నా ఉండనియండి, లింక్ టాపిక్స్ టెన్త్ వరకు వెళ్ళాలి. సరే, ఏదైనా మిత్రులందరికీ విజ్ఞప్తి, మనకు డిసైడ్ జాబ్ డిసైడింగ్ ఫ్యాక్టర్ ముఖ్యంగా స్కూల్ అసిస్టెంట్ మిత్రులకైతే ఇప్పటివరకైనా ఎగ్జామ్స్ అనాలిసిస్ చేసినట్టయితే ఏమనిపిస్తుంది, కాంటెంట్ పెడగాజీ కీలకం కాబోతుంది. ఎవరైతే కాంటెంట్ పెడగాజీ బాగా చేస్తారో వాళ్ళు పోటీలో ముందుంటారు అనేది అర్థమవుతుంది ఇక్కడ. లేదా అంటే మిగతా ఏ సార్ ఎఫెక్ట్ ఇవ్వవా అంటే అవి అందరు చేసేట్టుగా ఉన్నాయని చెప్తున్నారు. సైకాలజీ కానివ్వండి, పిఐ కానివ్వండి, జీకే కరెంట్ అఫైర్స్ కానీ మామూలుగా అంటే మనకు మోడరేట్గా ఉన్నాయి క్వశ్చన్స్, అంటే ఈజీ అని కాదు, చదివితే చేయవచ్చు, చదివితే జీకే కరెంట్ అఫైర్స్ కూడా స్టాక్ జీకేకి వెళ్ళి వస్తుంది. జనరల్గా స్టాక్ జీకే అది మనకు మామూలుగా క్యాండిడేట్స్ చదువుతూ ఉంటారు, సో అట్లా వస్తుంది. సరే, ఏదైనా I wish you all the success అండి. మీ అందరికీ మంచిగా రాస్తున్నారు, అందరూ బాగా రాస్తున్నారు, అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. టెన్షన్ పడకండి, ఇప్పుడు కట్ ఆఫ్లు అవన్నీ కూడా దయచేసి వాటి గురించి పెద్ద వరి కావాల్సిన అవసరం లేదు. ఎందుకోసం అంటే మనకు నెక్స్ట్ ఆఫ్టర్ టూ డేస్ తర్వాతనే కీ పెడతారని చెప్తున్నారు. సో కీలో మనకు అనుకున్న తీరు ఉందా ఎట్లుందో తెలుస్తుంది, మనకు రెస్పాన్స్ షీట్ పెడతారు, కీ పెడతారు. మోస్ట్ వాళ్ళు ఏమంటారంటే ఎగ్జామ్స్ అన్నీ అయిపోయినాక టూ డేస్కి పెడతారన్నట్టు మనకు వాళ్ళు షెడ్యూల్లో ఇచ్చారు. దాని ప్రకారంగా తీసుకున్నట్టయితే మనకు జూలై సెకండ్ అట్లా పెట్టే అవకాశం ఉంటుంది. కాబట్టి సో దయచేసి టెన్షన్ పడకండి, ఎగ్జామ్ బాగా రాస్తారు, కూల్గా ఉండండి, తప్పనిసరిగా వస్తాయి. ఎందుకంటే మార్క్స్ అనేటివి వెరీ వెరీ ఇంపార్టెంట్ అనే విషయం మీకు తెలిసిందే. అదేవిధంగా ఎస్ఏ స్కూల్ అసిస్టెంట్ మిత్రులకు మాత్రం ఎవరైతే టీజీటీ ఉన్నారో వాళ్లకు, అదేవిధంగా ఎడ్యుటీ మిత్రులకు కూడా ఇంకొక మార్క్స్ మీకు తెలుసు, twenty percent weightage TET weightage ఉన్నాయి. అది కూడా చాలా కీలకం. ఇక్కడ ఈక్వల్ వచ్చిందంటే ఇక్కడ టెట్ అనేది మళ్ళీ చాలా ఇంపార్టెంట్ అవుతుంది, క్రిటికల్ రోల్ ప్లే చేస్తుంది. ఎవరైతే టెట్లో మంచి స్కోర్ ఉండి ఇదంతా బాగా చేసి ఒకవేళ టెట్లో కూడా మంచి స్కోర్ ఉన్నట్టయితే డెఫినెట్గా జాబ్ వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయం మీకు తెలిసిందే. సరేనా? So thank you for watching this video. ఏమైనా డౌట్స్ ఉంటే కాల్ చేయొచ్చు, double nine four nine zero three eight six three eight. So ఖచ్చితంగా మీరు చేయాల్సిన ఒక ముఖ్యమైన పని ఏంటంటే మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేయడమే. దయచేసి మీకు ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు అందించడం జరుగుతుంది. మన దానిలో కూడా ఛానల్లో కూడా ఫ్రీ వీడియోస్ ఉన్నాయి, సైకాలజీ ఉన్నాయి, అదేవిధంగా తీసుకున్నట్టయితే పెడగాజీకి సంబంధించిన కామన్ పెడగాజీ వీడియోస్ ఉన్నాయి. అదే రకంగా తీసుకున్నట్టయితే పిఐఈ పర్స్పెక్టివ్స్ ఎడ్యుకేషన్ సంబంధించిన వీడియోస్ కూడా ఫ్రీ వీడియోస్ ఉన్నాయి. సో దయచేసి చాలామంది మన ఛానల్ని ఆదరిస్తున్నారు, చాలామంది కూడా మన ఛానల్ పరిచయమే. మన ఛానల్ని కూడా దయచేసి మీ మిత్రులు కూడా పరిచయం చేయాలని విజ్ఞప్తి చేస్తూ, పరిచయం ఒకటే కాదు సబ్స్క్రైబ్ కూడా చేసేటట్టుగా దయచేసి మోటివేట్ చేయండి. ఫ్రీ ఛానల్స్ ఖచ్చితంగా మీకు మంచి లాభం జరుగుతుంది. Thank you అండి. I wish you all the success. మీరు ఏదైనా షేర్ చేసుకోవాలనుకుంటే ఖచ్చితంగా ఛానల్ ద్వారా కూడా షేర్ చేసుకోవచ్చు. మళ్ళీ నా phone number double nine four nine zero three eight six three eight. Thank you అండి. Thank you very much for watching this video.